వాసవి క్లబ్ ఒంగోలు ఆధ్వర్యములో ఘనంగా జాతీయ బాలల దినోత్సవం.
ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రాంగణంలో నిర్వహిస్తున్నటువంటి చిల్డ్రన్స్ డే సందర్భంగా విచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం. ఈరోజు బాలల దినోత్సవం. మనం మన మొదటి ప్రధాని చాచా నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా జాతీయ స్థాయిలో మనం బాలల దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటూ ఉంటాం. ఈ సందర్భంగా మనం మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో అలవర్చుకొని ఉన్నత వ్యక్తులుగా ఎదగడానికి ఉపయోగపడతాయి. ఈ సందర్భంగా నేను ఒక చిన్న నా రచనని మీకు అందిస్తాను. బాలల్లారా రారండి, బారులు తీరి రారండి, బాలల పండుగ వచ్చింది, ఆడుతూ పాడుతూ రారండి. బాలల్లారా రారండి, బారులు తీరి రారండి, బాలల పండుగ వచ్చింది, ఆడుతూ పాడుతూ రారండి. చాచా నెహ్రూ పుట్టినరోజు బాలలందరికీ పండుగ రోజు. చాచా నెహ్రూ పుట్టినరోజు బాలలందరికీ పండుగ రోజు. బాలల్లారా రారండి, బారులు తీరి రారండి. యాపిల్ నీకు, చాక్లెట్ నీకు, బత్తాయి నీకు, బిస్కెట్ నీకు. యాపిల్ నీకు, చాక్లెట్ నీకు, బత్తాయి నీకు, బిస్కెట్ నీకు. బాలల పండుగ వచ్చింది, ఆడుతూ పాడుతూ రారండి. ప్రథమ ప్రధాని నెహ్రూ అంట, భారతీయతకు భద్రత అంట. ప్రథమ ప్రధాన భారతీయతకు భద్రత అంట. ఇందిరాగాంధీకి నానంట, ఇండియా ప్రజలకు చాచా నెహ్రూ. ప్రథమ ప్రధాని నెహ్రూ అంట, భారతీయతకు భద్రత అంట. ఇందిరాగాంధీ నాన్నంట, ఇండియా ప్రజలకు చాచా నెహ్రూ. బాలల్లారా రారండి, బారులు తీరి రారండి. ఆటపాటలతో పాటుగా విద్య, విద్యతో పాటుగా విజ్ఞానం, విజ్ఞానంతో పాటు సంస్కారం నేర్వాలి. అందరికీ జాతీయ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నమస్తే.
మహాత్మాగాంధీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు వేడుక. భారత తొలి ప్రధాని స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. కార్యక్రమంలో స్కూల్లో నిర్వహించిన వివిధ పోటీలలో విజేతలైన చిన్నారులకు బహుమతులను ప్రదానం చేశారు. కార్యక్రమంలో చిన్నారులు వెంకటేశ్వర స్వామి, పూబాల, దేవకన్య, సూపర్ మాన్, బాట్మాన్, హను, పురోహిత తదితర వేషధారణలతో అలరించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గ్రంథి చెంచు రామారావు, కొప్పోలు సురేష్, వాసవి క్లబ్ ఒంగోలు అధ్యక్షులు నల్లమల్లి బద్రి నారాయణ, రాజ్యలక్ష్మి దంపతులు, గార్లపాటి బ్రహ్మానందం, నేరెళ్ల శ్రీనివాసరావు, రాధారమణ గుప్తా జంధ్యం, దర్శి మనోహర్ చంద్రశేఖర్, పబ్బిశెట్టి గోవర్ధన్, మద్దు అరవింద లక్ష్మి, చీదెళ్ల వెంకట ప్రసాద్, భూమా శ్రీనివాసులు మరియు స్కూల్ కరస్పాండెంట్ మద్దాలి లక్ష్మీ నారాయణ, టీచర్లు అయినాల కళ్యాణి, రేవతి తదితరులు పాల్గొన్నారు.
పాయింట్ దొరికితే మేము మా బుక్ కనపడంగానే ఏదో వాయిస్ పెడతాడు మాకు. గుప్తా గారు, బుచ్చిబాబు, నేను మేము నలుగురు కనపడ్డా. నేను ఆపాను.
ఇంకా మమ్మల్ని నేను పెడుతున్నా.
ఇబ్బంది బ్రహ్మాండం ఉంది. ఆయన వాళ్ళు ఇబ్బంది ఉంది, ఇచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఆ, అదే.
పర్సనల్ మ్యాటర్ అయినా అది కాదు. నేను అభిమానంతో అది అంత చేసినా కూడా నా గురించి నేనేదో నాకేదో ఆయన చేసినట్టు చేశాడు. ఏం చేశాడు? పదవి ఇచ్చాడు.
ఇంటి మీద పోయినాయి మొత్తానికి.
పొరపాటు చేశాడు, కేసు పెట్టాల్సింది.
ఆ, పెడతాన్నారు. నేనే
పెట్టాలి, పెట్టాలి.
ఏం లేదు
లేదు లేదు, పర్సనల్ పేరు పెట్టాలి, క్లబ్ వాళ్ళని పెట్టకూడదు. మా ఇంట్లో ఉన్నా అప్పుడు అప్పుడు పేర్లు పేర్లు ఎందుకు కానీ అంతా వచ్చి
నాగరాజు, అమరావతి.
వాళ్ళకి పెడితే బాగుండేది. నేను తక్కువ కాదు, మీరు ఏదో అమాయకులు అనుకున్నారు, బెడ్లు అమ్ముకుంటున్నారని.
నాకేం తెలియదు,
నేను బెడ్లు అమ్ముకుంటున్నాడని బ్యాగ్ అనుకుంటున్నారు.
నాకేం తెలియదు సార్.
అతను ఉంది బ్యాక్గ్రౌండ్ అతనికి ఉంది, కానీ సైలెంట్గా ఉన్నాడు. మీరు కేసు పెట్టాలి,
అన్నాడు, నేను వదిలాను.
వద్దనకూడదు. మీరు ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు చేసిన రోడ్ల మీద ఎంకరేజ్ పెంచుకోవడం కాదమ్మా, తెలియదు ఇలాంటి చెంచాగాళ్ళు చెప్పేదమ్మా, ఆ చెంచాగాళ్ళు బుద్ధి వస్తుంది.
ఆ చెంచాగాళ్ళకి బుద్ధి రావాలి. గ్రూప్లో మెసేజ్ పెట్టున్నారు, పెట్టుకుంటే నువ్వు కూడా పెట్టావు, మాట్లాడుకోవాలి. ఇంటి మీద పోయి గొడవ చేసి
మీరు పొరపాటు చేశారండి. ఒక సలహా అడిగితే చెప్పారు, పిలిపించి సుట్టా గారి దగ్గర పిలిపారు. వీళ్ళని కూడా వీళ్ళని కూడా కట్ చేయాలి. సుట్టా గారు, మీ మెంబర్షిప్ వైద్య సంఘంలో కట్టారా, వైద్య భవన్లో కట్టారా, ఏమన్నా ఉన్నాయి కదా సంఘాలు మెంబర్షిప్లు?
కేసీఎఫ్ రోడ్డు లేకుండా కట్టుకున్నారు, వాళ్ళ పేర్లు వేసుకుంటున్నారు. ఒప్పుకుంటున్నాను అమరా సత్యం గారు. కేసీఎఫ్ డబ్బులు కట్టుకుని పేరు రాసుకో.
ఇంకోటి చెప్పండి, ఇప్పుడు మా మా ప్రసాద్ని డబ్బులు కట్టించి వాడిని ఎంకరేజ్ చేసి వాడి చేత మెసేజ్ పెట్టించారు, సీక్రెట్ క్లబ్ వచ్చారు.
కడితే ఇబ్బందులు కట్టమంటారా?
బాలల దినోత్సవం భారత స్వతంత్ర భారత తొలి ప్రధాని చాచా నెహ్రూ జన్మదిన సందర్భంగా ఈ ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా ఈ జాతీయ బాల దినోత్సవం మనం జరుపుకోవడం చాలా శుభ పరిణామం. మహాత్మా గాంధీ పేరు పేరుతో ఏర్పడిన ఈ మహాత్మా గాంధీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ మన ఒంగోలు నడిబొడ్డులో ఇక్కడ బాలలకి విద్యా, విజ్ఞానం, సంస్కారం అన్ని చక్కగా నేర్పుతూ భావి భారత పౌరులను తీర్చిదిద్దుతూ సరి అయిన విద్యా, విజ్ఞానం, సంస్కారం చక్కగా నేర్పుతున్నందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మనందరికీ తెలుసు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. గురువులు తల్లి ప్రథమ గురువు అయితే గురువు ద్వితీయ గురువు. ఈ గురువులకి సముచిత గౌరవం ఇస్తూ వారు చెప్పే విద్యాబుద్ధుల్ని సవినయంగా మన్నిస్తూ గౌరవిస్తూ వారు తీర్చిదిద్దిన బాటలో సవినయంగా మన మసలుకుంటూ మంచి భావి భారత పౌరులుగా, సంస్కారవంతులుగా, విజ్ఞానవంతులుగా రూపొంది మన భారతదేశానికి గొప్ప పేరు తేవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మన వివేకానంద చెప్పాడు, పది మంది యువకులు, నవయువకులు, ఇనప కండరాలు, ఉక్కు నరాలు గల పది మంది యువకులు కనుక నాకు అందిస్తే ఈ భారతదేశాన్ని మహోజ్వలమైన శక్తిగా తీర్చిదిద్దుతానని చెప్పాడు. అటువంటి యువకులు మన భారతదేశానికి ఎంతైనా అవసరం. మహాత్మా గాంధీ గారు ఎప్పుడూ ప్రవచిస్తుంటారు, Preach whatever you can practice, practice whatever you preach. కాబట్టి ఆయన పేరుతో నామకరణం ఈ స్కూల్లో విద్యాబుద్ధులు నేర్చుకొని మంచి పౌరులుగా, భావి భారత నిర్మాతలుగా మీరందరూ రూపాంతరం చెందాలని చెప్పి ఈ జాతీయ బాలల దినోత్సవ సందర్భంగా మీ అందరికీ నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ మీరందరూ ఉన్నతంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. లక్ష్మీనారాయణ గారికి, ఈ స్కూల్ కరస్పాండెంట్ లక్ష్మీనారాయణ గారికి, వాసవి క్లబ్ అధ్యక్షులు నాగమల్లి భైరవి గారికి, బ్రహ్మానందం గారికి, అదేవిధంగా నల్లగొండ శ్రీనివాస్ గారికి, రాధారమణ గుప్తా గారికి, శ్రీ శ్రీధర శ్రీనివాస శ్రీనివాస్ గారికి అందరికీ ముందుగా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి ఎన్నో పండుగలు మరెన్నో శుభకార్యాలు జరుపుకోవాలని మీ అందరినీ మనసా వాచా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మద్దివాడ లక్ష్మి, డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ని. ముందుగా ఈరోజు నవంబర్ పద్నాలుగో తేదీ చిల్డ్రన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు అండి. అలాగే ఇక్కడ వాసవి క్లబ్ ఐఏఎస్ ఆఫీసర్ బ్రహ్మానంద గారికి, ప్రెసిడెంట్ రవి గారికి, ఇంకా వాసవి క్లబ్ చీఫ్ గెస్ట్ వచ్చినట్టు అందరికీ, పెద్దలకి, ప్రతి ఒక్కరికి, ఉపాధ్యాయులకి, విద్యార్థులకు అందరికీ ఆ, నమస్కారం. అలాగే ఈరోజు నవంబర్ ఫోర్టీన్ చిల్డ్రన్స్ డే సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని ఆ, స్కూల్లో ఈరోజు ఆ, November fourteen children's day celebration చేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు చ- చ- నెహ్రూ గారి పుట్టినరోజు. నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం సెలబ్రేషన్ చేసుకుంటాము. ఆయనకు, నెహ్రూ గారికి పిల్లలంటే ఎంతో ఇష్టం. అలాగే పిల్లలకి కూడా నెహ్రూ అంటే గారు చాలా ఇష్టం అన్నమాట. ఆయన అందుకే చాచా నెహ్రూ అని కూడా పిలుస్తుంటారు. అలాగే పిల్లలు చక్కగా ఇలాంటి స్పెషల్ డే రోజు ఇట్లాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ ప్రోగ్రామ్ చేయడం వల్ల వాళ్ళకి మానసికంగా ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా ఉంటుంది. ఇలాంటి పిల్లలు చక్కగా ఫ్యూచర్లో, మంచి భవిష్యత్తులో ఇలాంటి యాక్టివిటీస్ కార్యక్రమాలు, చదువుతో పాటు ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేసి వాళ్ళు ఎంతో ఆ, ఉన్నత స్థాయిలో ఎదుగుతారని, అలాగే పిల్లలు కూడా కో- పిల్లలకి టీచర్స్ కూడా కోఆపరేషన్ ఇస్తూ వాళ్ళని ఎంతో ఉన్నత స్థాయికి ఎదగడానికి కూడా కారణమవుతారు. ఇలాగే వాళ్ళు ఫ్యూచర్లో మంచి భవిష్యత్తులో మంచి ఎదగాలని, పిల్లలందరూ సంతోషంగా వాళ్ళ ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై వాసవి.